बाजू सर। श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगल सर। सेंट्री खड़े रहे, बाकी गार्ड विसर्जन।
How are you doing, Mr. Carter? All good? How is the baby doing? Welcome for our first DRC. I sat with him yesterday. Looking forward to your support and all your advice in doing a better job. Thank you very much. Come on, come on, come on.
Sir.
Ram MLA గారు, నేను మాట్లాడలేకపోయాం అక్కడ మనం జగన్నాథపురంలో హడావిడిలో.
Sir, MLA గారు,
కొంచెం ప్రైవేట్ అది రెండు ఉండినాయి కాంబినేషన్.
MLA గారు, MLA గారు,
అందుకని కనిపించి వచ్చి అటెండెన్స్
సార్, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే.
ఎందుకమ్మా ఇవన్నీ చేయబాకండి అమ్మా అట్లా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా. Thank you, thank you.
పూలమాల అలంకరించి రాజ్యాంగ పరిషత్ దినోత్సవ సందర్భంగా మరి రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ శ్రీ అంబేద్కర్ గారికి పూలమాలతోటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మనందరం కూడా ఈరోజు కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఓత్ కూడా మనందరి చేత చేయిస్తారు. వెట్రి సెల్వి ప్రియ మేడం గారు అంబేద్కర్కి నివాళులు అర్పిస్తున్నారు.
రండి కదా
సైడ్ ఉండాలి, సైడ్.
బాబు, నువ్వు కొంచెం వెనకొచ్చి
ఉంగుటూరు ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారు, అట్లాగే Zilla Parishad chairman, vice chairman of district review committee Ganta Padmasri madam గారు, అలాగే ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు తదితరులందరూ కూడా.
జేసీ గారు మీరు అదేది.
MLA, MLA.
We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic queue to all its citizens, justice, social, economic, and social belief, faith, and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual And the unity and integrity of the nation. In our Constituent Assembly, do hereby adopt, enact, and give.
Sir గారు అంబేద్కర్ గారి చిత్రపటానికి శ్రీ పూలమాలతోటి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, సోలా రోషన్ కుమార్ గారు కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి
దేశానికి ప్రతి పౌరుడికి ఒక భద్రత, ఒక నమ్మకం, ఒక విశ్వాసం కలిగే విధంగా మన పెద్దలు స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాకుండా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని నిర్మించారు. మనందరం గర్వించాల్సిన విషయం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజున ఆయన చేసిన కృషి, ఆ రోజు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఇదే రోజున 1949లో ప్రవేశపెట్టినప్పుడు దాని వెనుక దాదాపు 2 సంవత్సరాల కృషి, అనేక చర్చలు, రాత్రనక పగలనక అనేక సందర్భాల్లో 16-18 గంటలు కూడా ఆ రోజున కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చర్చించారు. ఆ రోజే పునాది వేశారు. భారతీయుడికి కొన్ని స్వేచ్ఛలు మనం ఏర్పాటు చేయాలి, ప్రతి పౌరుడికి ఒక డిగ్నిటీ తోటి బతకాలి, equality before law, justice for everyone, secular దేశంగా ఉండాలి, మనం అందరినీ కలుపుకుని పోయి మనం ముందుకెళ్ళాలి, అభివృద్ధి చెందాలి మన దేశం అనే ఆలోచనతోటి చాలా అద్భుత ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తిని నింపాలని, కాన్స్టిట్యూషన్ యొక్క విలువ దేనైతే మనం ఆధారం చేసుకుని ప్రతిరోజు మనం పనిచేసుకుంటామో భావితరాలకు ఉపయోగపడే విధంగా మనందరికీ కూడా మార్గదర్శనం ఇచ్చినందుకు మన పూర్వీకులకి, పెద్దలకి, స్వాతంత్ర సమరయోధులకి, ప్రత్యేకంగా మన జిల్లా నుంచి ఎంతోమంది మహానుభావులు ఆ రోజున స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా దాతలుగా
So అందరికీ నమస్కారం. సో ఈ లాస్ట్ డిఆర్సీ మీటింగ్లో మనం అగ్రికల్చర్ అండ్ యూరియా ఇష్యూస్ బర్నింగ్గా ఉన్నది కాబట్టి అప్పటికి మనం we started with urea availability and awareness on nano urea పైన తమరు చెప్పారు సార్. సో అప్పటికే మనం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏవేవి చెప్పామో, ఎమ్మెల్యే కైకలూరు రైజ్ చేసిన ముదినేపల్లి మండలం సంబంధించిన యూరియా అవన్నీ సార్ట్అవుట్ చేసాం సార్. Now ఈ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ రబీ సీజన్కి కూడా మనం ముందే యూరియాలు ఈ నెలకి ఎంత కావాలని డిమాండ్ తోటి రెడీ చేసి పెట్టుకున్నాం సార్. That's learning. మీకోసం ప్రోగ్రామ్ ఇప్పుడు ఈ వన్ వీక్ నడుస్తున్న ప్రోగ్రాంలో నానో యూరియా గురించి కూడా మనం అగ్రిటెక్ కింద టెక్నాలజీ ఏవి వచ్చినా దాంట్లో ఇవి కూడా భాగంగా మేము నేర్పిస్తున్నాము sir. Most of the events are for agriculture last time we discussed and ఇవన్నీ ఇప్పుడు we have done it sir.
సమీక్షా సమావేశానికి చేసినటువంటి.
నమస్కారం సార్. రైతులు 2-3 కిలోమీటర్ల లోనకు వెళ్ళాలి. ఒకేసారి మాకు ఏదైతే పంటకి సరిపడేటువంటి యూరియా ఒకసారి అడుగుతున్నారు సార్. అది మనం ఒక పోలవరం మండలానికి ఇవ్వగలిగితే అక్కడ రైతులు కొద్దిగా ఫ్రీ అవుతారు సార్.
ఎమ్మెల్యే అడిగాను.
వెళ్ళాలి సార్.
గతంలో కూడా సార్ యూరియా క్వాంటిటీస్ కూడా పుష్కలంగా ఉన్నాయి సార్, పంపిస్తున్నాం. ఈ ప్రత్యామ్నాయం 2-3 సేల్ పాయింట్లు పెడతాం సార్.
రాస్తా ఉన్నారు, దాని గురించి ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని అప్డేట్ చేయండి కలెక్టర్ గారికి. మీ స్టాక్ పొజిషన్ ఎక్కడ
శాసనసభ్యులకు కూడా ధన్యవాదాలు. ఏ రకమైనటువంటి కొరత కృత్రిమంగా వేరే పార్టీ వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటానికి పెట్టినటువంటి అన్ని చోట్ల రైతులందరూ కూడా పూర్తిగా యూరియా మీద, ఎరువుల మీద సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్.
ధన్యవాదాలండి.
అక్కడ సార్ చెప్పిన చేయడం జరుగుతుంది.
ఇష్యూస్ ఏంటి? నమస్తే సార్, 22Aకి సంబంధించి ABCD
దాన్ని మీరు డీనోటిఫై చేయించుకోండి అని మీరు కలెక్టర్ గారి దగ్గర వెళ్ళమని చెప్తారు మీరు వాళ్ళకి.
Yes sir.
మీరు ఇప్పటి నుంచి అది నోట్ చేయండి. తీసుకోవాల్సింది ఏంటంటే ప్రైవేట్ ల్యాండ్స్కి మీరు ప్రయారిటీ ఇవ్వండి, ఎక్కడైతే 22A ఇచ్చారో.
అలాగే సార్.
సెకండ్ ఏవైతే కోర్ట్ కేసెస్ కింద, అదేవిధంగా ROAR కింద ఏమున్నాయో మీరు జాయింట్ కలెక్టర్ గారు మీరు అది టేకప్ చేయండి. ఇది చేసుకుందాం.
అలాగే తప్పకుండా సార్.
జిల్లా కలెక్టర్ గారి దగ్గర జరుగుతున్న ఆ ప్రక్రియని పరిష్కారం అయ్యే విధంగా మనం ముందుకెళ్దాం.
అలాగే సార్.
ఓకేనా?
అలాగే సార్.
మీరు కూర్చోండి కొంతసేపు, ఎమ్మెల్యే గారు.
ఏం చేస్తారు? Who is authorized to notify that?
Sub register ఆఫీస్కు పంపిస్తూ ఉండాలి సార్.
ఉంది, సత్రంపాడు ఒకటి, రెండు పంచాయతీలు చేసి ఒకటి కార్పొరేషన్ చేసింది సార్. ఈ జీవో కాపీలు లేవని, అంటే జీవో కాపీ దొరకకపోతే వీళ్ళు ఏం చేయాలనేది దీనికి కూడా ఒక రెమెడీ ఉండాలి కదా అనేది సార్. అనేది 9 నెలలు అయింది, దానికి ఒక కాజ్ ఉంది, నోటీస్ ఉంది, దానికి ఎవిడెన్స్ ఉంది, మనం చేయొచ్చు. అసలు గవర్నమెంట్ చేసిందే మనం ఎత్తకపోతే 22Aలో ఇచ్చి అసలు కామన్ మ్యాన్ ఏ విధంగా ఎత్తాం సార్? గవర్నమెంట్ చేసినా ఎత్తట్లేదు. ఇక నా మామూలుగా నా ల్యాండ్ ఏదైనా 22Aలో పెడితే జీవితకాలం అవుతుంది. ఈ 22A అనేది పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే గవర్నమెంట్ చేసిందో దానికి ఏదైతే దాని పరిష్కారం చూపాలని కోరు. Thank you sir.
ఖచ్చితంగా మనం దీన్ని ఒక టైం బౌండ్ మేనర్లో తీసుకోవాలి.
కాదు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, my submission drinking water ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ డెవలప్ చేయాలి.
సో
ఓకే, తర్వాత ఈ హౌసింగ్ కాలనీ నుంచి వచ్చిన ఎన్ఆర్జిఎస్ అమౌంట్ను కూడా, ఇప్పుడు ఎన్ఆర్జిఎస్ అమౌంట్ ఇప్పుడు కూడా రూరలే కదా, సో వాటికి ఎన్ఆర్జిఎస్ ఇచ్చారు, అప్పటికి రూరల్ అది.
మాకు లేదు ఎన్ఆర్జీఎస్.
సో రూరల్లో ఎన్ఆర్జిఎస్ ఇచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క ఇంటికి 100 మ్యాన్ డేస్ అవుతుంది. దాదాపు 8 కోట్ల మ్యాన్ డేస్ జనరేట్ అవుతుంది రాష్ట్రంలో. 8 కోట్లు ఇంటూ 300 రూపాయలు వేస్తే 2400 కోట్ల రూపాయలు ఎన్ఆర్జిఎస్ అమౌంట్. దాంట్లో 40% తీసుకుంటే 1000 కోట్లు రావాలి. 1000 కోట్లు డివైడెడ్ బై 22 26 డిస్ట్రిక్ట్స్ వేస్తే వాళ్ళు ఎలక్ట్రిఫికేషన్ చేస్తానని చెప్పారు. ఒకవేళ మీ కాలనీ చేయకపోతే నేను ఈ కంప్లీట్ కాకుండా స్టార్ట్ చేశారు కదా.
స్టార్ట్ చేశారు. భీమడోలు కాలనీ ఉన్నాయండి.
You must pick up your revenue collection. Minister గారు అన్నట్టు the taxes that we collect should be used for infrastructure.
Got it, sir.
మీరు డీటెయిల్ ప్లాన్ రెడీ చేసుకొని మళ్ళీ మనం సమీక్షించాము, ఒకసారి సమీక్షిద్దాం ఒకసారి ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు చెప్పారు.
ఎమ్మెల్యే గారు, మీరు కొంచెం మున్సిపాలిటీలో కొంత ఒక సంవత్సరం
వీళ్ళు
చేసుకుంటాము సార్. ఇప్పుడు మన జిల్లాలో ఎక్కువ ఉన్న 22A గ్రివాన్సెస్కి December 16th నాటికి మాస్ 22A grievance day ఒకటి పెట్టి అన్ని చోట్ల అన్ని కాన్స్టిట్యూన్సీ మండల్స్ కూడా కలెక్షన్ తీసుకొని ఒక అప్లికేషన్స్ తీసుకొని ఒక సింపుల్ ఫార్మాట్ తయారు చేసుకొని మళ్ళీ దానిని వచ్చిన నుంచి 30 డేస్ లోపల డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేసేసి కంప్లీట్ చేసుకుంటాం సార్. సో బహుశా జనవరి 30th లోపల మనం 22A close చేసుకుంటాం సార్ డిస్ట్రిక్ట్లో. టైం టు టైం మాకు గైడెన్స్ ఇస్తున్నారు కాబట్టి we could solve the issues there, sir. Roads పరంగా కొన్ని మేమే కాంట్రాక్టర్స్ తోటి మాట్లాడి చేస్తున్నాము. అది కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని పేమెంట్లు ఎవ్రీ మంత్ ఇస్తామని చెప్పారు కాబట్టి త్వరగానే ఈ రోడ్ ఇష్యూలో కనీసం మాకు తెలిసిన వరకు ఎక్కడెక్కడ పాట్ హోల్స్ ఉన్నాయో, మేజర్ రోడ్స్ ఉన్నాయో అవి సరి చేయడానికి we will immediately have meeting with contractors and అది set it right sir. Thank you very much for your time and guidance. Thank you very much.
విషయంలో గతంలో కన్నా కొంచెం భిన్నంగా కేవలం 3-4 సబ్జెక్ట్సే మనం పికప్ చేసి కొంచెం లోతుగా దానిపైన ఒక ప్రణాళికబద్ధంగా చేయమని డేటా మీరు చేయండి. పొరపాటు లేకుండా జిల్లా యంత్రాంగాన్ని నుంచి ఎప్పటికప్పుడు మనం సమీక్షించుకుందాం. ఇంతకుముందు 22A గురించి మనం అనుకున్నట్టు డిసెంబర్ ఏర్పాటు చేసుకుని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇక్కడే మనం జిల్లా నుంచి వస్తున్న అనేక ఇష్యూస్ పైన 22 పైన అధికార యంత్రాంగం ఈలోపు సిద్ధం అవ్వాలి. అన్నిటిపైన మనం సమీక్షించుకుని మనం ఒక రోజంతా కూడా కూర్చుని మనం జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారి ఆఫీస్లో కూర్చుని మనం ఇది కంప్లీట్ చేసుకుందాం. So thank you so much for to all of you for. అందరూ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు జిల్లా డిఆర్సి సమావేశం ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య, గతంలో అనేక పొరపాట్ల వల్ల రెవెన్యూ రికార్డ్స్లో భూముల్ని చుక్కలు పెట్టడం, 22A అని చెప్పడం, రెడ్ టిక్కులు పెట్టడం, దేవాదాయ భూమి అని చెప్పడం, లేదా ఇది పోరంబోకు భూమి అని చెప్పడం, అదే కాకుండా ఎక్కడైతే చిన్న చిన్న ట్యాంక్స్ ఉన్నాయో వాటిని కూడా వీళ్ళు పరిగణలో తీసుకుని సర్వే నంబర్లు తేడా చేసి ప్రజలకు అనేక సందర్భాల్లో ఇబ్బందులు పెడుతున్నారు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే కేబినెట్ సమావేశాల్లో దీనిపైన దృష్టి సారించి దాదాపు సంవత్సరం నుంచి ఒక ప్రయత్నం చేశారు. చివరికి ప్రతి జిల్లాలో కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో ఇమీడియట్గా దీన్ని టేకప్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనల మేరకు ఈ రోజున సమావేశంలో ప్రధానమైన ఎజెండాగా జిల్లాలో 22A cases ఎన్ని ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆడిట్ చేసి ఒక పారదర్శకంగా ఒక టైం బౌండ్ మేనర్లో ఇమ్మీడియట్గా డిస్పోజ్ అయ్యే విధంగా ప్రజలు ఏలూరు జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో మన కలెక్టర్ గారి ఆఫీస్లో ఆ రోజు ఒక మెగా క్యాంప్ ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా ఉన్న 3 రెవెన్యూ డివిజన్స్ నుంచి ప్రజల దగ్గర నుంచి వచ్చిన అర్జీల్ని 22A సమస్యలు ఉన్న భూముల పైన ఇమ్మీడియట్గా 30 రోజుల్లో పరిష్కారం చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారికి మేము ఈరోజు అటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ విభాగం, రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా క్షేత్రస్థాయిలో అధికారులందరూ కూడా పూర్తి సమగ్రమైన సమాచారం తెప్పించుకుని వీలైతే అదే రోజు పరిష్కారం చేసే విధంగా, లేదా 30 రోజులే మేము కాల వ్యవధి పెట్టుకుని ఆ 30 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయడానికి కోసం జిల్లా యంత్రాంగం అంతా కూడా సిద్ధమయ్యారు. ఇది ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ఒక ముందడుగు వేశామని మేము భావిస్తున్నాం. చాలామంది నలిగిపోతున్నారు. కొంతమంది దశాబ్దాల కాలం నుంచి తిరిగి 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 అర్జీలు పెట్టుకుని పాపం భూములు కూడా అమ్మలేని పరిస్థితులు, అసైన్డ్ భూములను కూడా చాలా సందర్భాల్లో ఇబ్బందులు పెట్టారు. వీటన్నిటిని అధిగమించడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు హౌసింగ్ పైన కొంచెం లోతుగా సమీక్షించాం. జిల్లాలో ఖచ్చితంగా మార్చి 31వ తారీఖు వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా 38,000 గృహాలు నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి కనీసం వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఒక టార్గెట్ రూపంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే ఈ సమయంలో మనం కన్స్ట్రక్షన్ వర్క్ అంతా కూడా మనం ప్రారంభించుకోవచ్చు కాబట్టి ఆ 38,000 గృహాలు ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం నుంచి ఉన్న 2 పథకాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి గ్రామీణం మరియు అర్బన్ ప్రాంతాల్లో కూడా ఇది టేకప్ చేద్దామని ఈరోజు నిర్ణయించుకున్నాం. దానికి కావాల్సిన సౌకర్యాలు, వెసులుబాట్లు అవన్నీ కూడా డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇమీడియట్గా దాన్ని టేకప్ చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే మాకు అవైలబుల్ ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటి వరకు ఇమీడియట్గా జనవరి 15 కల్లా, అంటే సంక్రాంతి కల్లా ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయాలని మనం నిర్ణయం తీసుకున్నాం. దాదాపు 2600 లబ్ధిదారులు ఇప్పటివరకు గుర్తించారు. ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకున్న తర్వాత భూములు వాళ్ళకి కేటాయించుకుని ఇళ్ల పట్టాలు అందించే విధంగా కార్యక్రమం ఈరోజు మేము లోతుగా సమీక్షించిన ఈ హౌసింగ్ వ్యవస్థ పైన, హౌస్ సైట్స్ వ్యవస్థ పైన 22A పైన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటు R&B రహదారుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా పర్యటించిన ప్రాంతాల్లో ఏవైతే కొన్ని రోడ్లు బాగా డ్యామేజ్ అయినాయో వాటిపైన ఒక నివేదిక అందించారు. ఇమీడియట్గా వాటిపైన కూడా మేము చర్యలు తీసుకుని రాబోయే 2 వారాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఇమీడియట్గా ఈ రోడ్ల మెయింటెనెన్స్ కూడా ఇమీడియట్గా టేకప్ చేసేటట్టు ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తాం. గౌరవ శాసనసభ్యులు పోలవరం కానివ్వండి, దెందులూరు కానివ్వండి, ఏలూరు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఉంగుటూరు ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే ఈ సమస్యలు ఎక్కువగా తీవ్రంగా ఉన్నాయో వాటి గురించి వివరించారు. తప్పకుండా వాటికి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ రాబోయే రోజుల్లో అది కూడా పూర్తి చేస్తాను, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ధాన్యం కొనుగోలు పైన కొంతవరకు రాష్ట్రం వ్యాప్తంగా రోజు కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కొన్ని సందర్శించబోతున్నాం. అక్కడ కూడా వాస్తవ పరిస్థితులు తెలుసుకుని ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకునే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తాం. మొట్టమొదటిసారి రైతాంగానికి, ప్రత్యేకంగా కౌలు రైతుల కోసం ఉచితంగా టార్పాలిన్లు ఇచ్చే విధంగా ప్రతి రైతు సహాయ కేంద్రాల్లో 25 టార్పాలిన్ను మినిమం ఏర్పాటు చేయమని జాయింట్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 28 తారీఖు తర్వాత వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి కోతల దగ్గర ఉన్న రైతులందరినీ కూడా ప్రోత్సహించి వ్యవసాయ శాఖ, అదేవిధంగా పౌర సరఫరా శాఖ, రెవెన్యూ సిబ్బంది ముగ్గురు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి మన జిల్లాలో గత సంవత్సరంతో పోల్చుకుంటే 4,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం మనం టార్గెట్గా పెట్టుకు అద్భుతమైన వనరులు కలిగిన జిల్లా. మన జిల్లాలో మనకి ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతామో ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్దామనే ఒక పట్టుదలతోటి అందరం కూడా ఒక మంచి టీమ్ స్పిరిట్తో పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఉద్యాన పంటలపైన ఈ ప్రాంతాల్లో పరిశ్రమలు వచ్చే విధంగా కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. మొన్న పార్ట్నర్షిప్ సమ్మిట్లో విశాఖపట్నంలో ఒక 5 ఇండస్ట్రీస్ ఎంఓయూలు ఎంటర్ అయినాయి. ఆ 5 ఇండస్ట్రీస్ని కూడా మేము ఆల్రెడీ కలెక్టర్ గారు వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు. వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా భూ కేటాయింపులకైనా లేదా మేము అందించాల్సిన సౌకర్యాల విషయంలో కూడా ప్రభుత్వం నుంచి అది కరెంటు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎక్కడ కూడా జాప్యం జరగకుండా వాళ్ళకి అందించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఈ డిఆర్సీలో ఈరోజు చర్చించుకున్నాం.
సార్, ప్రధానంగా.